Audio Jungle.
Hi అండి, welcome to our channel. నేను మీ murralleidharr, astro numerologist. ఈరోజు మనం చూడబోతున్న టాపిక్ ఏంటంటే, కొంతమంది వ్యక్తులు సడన్గా మంచి ఫేమస్ అవుతున్నారు, రాత్రికి రాత్రే సెలబ్రిటీలుగా మారుతున్నారు. అలాగే మనలో కూడా కొంతమంది అనుకోకుండా మంచి ఆపర్చునిటీస్ అనేవి వస్తున్నాయి. వాళ్ళ తాలూకా లైఫ్ కూడా కొన్ని సంవత్సరాల వరకు కూడా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళందరి తాలూకా లైఫ్ ఒక 4-5 సంవత్సరాల తరువాత ఎలా ఉంటుందంటే, వీళ్ళ గురించి మనం పూర్తిగా మర్చిపోవడం అనేది జరుగుతుంది. వాళ్ళ లైఫ్ కూడా కంప్లీట్గా డౌన్ఫాల్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయం గురించి మనం ఆలోచించినట్లయితే కారణాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఏంటంటే పేరు. ఒక పేరులో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ ఒక వ్యక్తిని చాలా హై స్థాయికి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. అదే పేరు అందులో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ డౌన్ఫాల్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ విధంగా ఆలోచించిన వాళ్ళు కొద్దిమంది మాత్రమే. ఎందుకంటే ఈ పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం చాలా మందికి తెలియదు. కాకపోతే వాళ్ళందరూ కూడా మన జాతకం ప్రకారం ఒక పాపకు కానీ బాబుకు కానీ పేరు పెడతారు, వాళ్ళ లైఫ్ బాగుండాలి. కానీ ఆ పేరులో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ ఏ విధంగా వాళ్ళ తాలూకా లైఫ్ని స్పాయిల్ చేస్తున్న విషయం చాలా మందికి తెలియదు. అయితే ఈ కొద్ది కాలంలో సెలబ్రిటీ అయిన వాళ్ళు చూసుకున్నట్లయితే గతంలో మన ప్రియా ప్రకాష్ వారియర్, ఆమె జస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ ద్వారా ఒక కన్ను కొట్టి మొత్తం ఫేమస్ అవడం అనేది జరిగింది. వరుసగా ఆమెకు సినిమాల్లో మంచి అవకాశాలు రావడం అనేది జరిగింది. అదే ఒక 4-5 సంవత్సరాల తర్వాత ప్రస్తుతం ఆమె ఇప్పుడు ఎక్కడుంది, ఎలా ఉందో ఎవ్వరికీ కూడా తెలియదు. అలాగే కొంతమంది రైల్వే స్టేషన్లో వాటిలో కూడా పాటలు పాడుతూ మంచి ఫేమస్ అవడం అనేది జరిగింది. వాళ్ళకి కూడా సినిమాలో అవకాశాలు వస్తాయని కూడా పాటలు పాడే అవకాశాలు ఇస్తామని కొంత మ్యూజిక్ డైరెక్టర్ కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నారో కూడా తెలియదు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ కుంభమేళలో ఒక అనుకోకుండా మంచి సెలబ్రిటీలా అయిపోయి ఇప్పుడు ప్రస్తుతానికి సినిమా అవకాశాలు కూడా మంచి ఛాన్స్ దొరికే విధంగా ఎదిగిన ఒక ఆమె మోనాలిసా. ఆమె ఎక్కడో ఒక ఇండోర్ నుంచి, మారుమూల గ్రామం నుంచి, ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఈ కుంభమేళలో పూసలు అమ్ముకుంటూ అనుకోకుండా ఒక వ్యక్తి ఫోటో తీసి ఆమె నెట్లో పెట్టడం వల్ల వైరల్ అయ్యి ఆమె మంచి సెలబ్రిటీగా మారడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు ఆమెకి ఈ మధ్య న్యూస్లో కూడా చూడడం జరిగింది, సినిమాలో కూడా అవకాశం అనేది ఇవ్వడం అనేది జరిగింది అని వినడం కూడా జరిగింది. కాబట్టి ఇలా వీళ్ళ తాలూకు లైఫ్ అనుకోకుండా సెలబ్రేట్ అవ్వడం, తర్వాత 4-5 సంవత్సరాల తర్వాత వీళ్ళ తాలూకు భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి మనం ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ఒక పేరులో ఉన్న వైబ్రేషన్స్ వల్ల వాళ్ళు మన లైఫ్లో ఏ విధంగా ఉంటాయనే విషయం మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. అలానే మీలో ఎవరికైనా సరే మీ తాలూకా పేరులో ఉన్న వైబ్రేషన్స్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, వాట్సాప్ ద్వారా మీ తాలూకా డీటెయిల్స్ పంపించండి. మీ తాలూకా వైబ్రేషన్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయా లేకపోతే నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయా అని మీకు చెక్ చేసి మీకు పంపించడం అనేది జరుగుతుంది. అలానే మీలో ఎవరైనా సరే నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్ కానీ లేదా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. మోనాలిసా ఈ మహాకుంభమేళాలో మంచి స్టార్గా అనుకోకుండా రాత్రి రాత్రి అయినా సెలబ్రేట్ అయినా ఈమె తాలూకా పేరులో ఏ విధమైన పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే పేరు యొక్క గొప్పతనం మనకి అందరికీ కూడా తెలుస్తుంది. ఆ పేరులో ఉన్న నెగిటివ్ ఫోర్స్ వల్ల ఏం జరుగుతుంది, పాజిటివ్ ఫోర్స్ వల్ల ఏం జరుగుతుంది అనే విషయం కూడా మీకు అవగాహన అనేది వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే చూసిన తర్వాత ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు గతంలో సెలబ్రిటీగా ఎదిగి తర్వాత ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడుంటుందనో తెలియని పరిస్థితుల్లో ఉన్న ప్రియా ప్రకాష్ వారియర్ తన నేమ్లో ఉన్న వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా వివరించి, నెక్స్ట్ ప్రస్తుతం మోనాలిసా తాలూకా పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ఇప్పుడు మనం ఎవరినైనా ఒక మర్యాదగా ఒకటి పిలిచామనుకోండి, వాళ్ళు చక్కగా పలుకుతారు. అదే ఆ వ్యక్తిని కొంచెం ఫోర్స్గా మనం పిలిచామనుకోండి, ఆ వ్యక్తిలో ఉన్న కోపాన్ని మనం కళ్ళారా మనం చూడొచ్చు. అలాగే మనం ఒక వ్యక్తిని పిలిచే పేరులో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ బట్టి ఆ వ్యక్తి యొక్క లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రియా ప్రకాష్ వారియర్, ఈ ప్రియా ప్రకాష్ వారియర్లో మొత్తం లెటర్స్ కౌంట్ చేసుకున్నట్లయితే 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 లెటర్స్ ఉండడం అనేది జరిగింది. అంటే ఈ 12 అనేది వెరీ వెరీ డేంజరస్ నెంబర్. అలానే ఆ పేరులో ఉన్న సౌండ్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉందంటే ప్రకాష్, ఇష్, ఎవరు పేరులో అయినా సరే లాస్ట్ ఎండింగ్లో ఎస్హెచ్తో ఎండ్ అయితే వాళ్ళ తాలూకు లైఫ్ ఏ విధంగా బాగుంది, అది ఆర్థికంగా కావచ్చు, లేదంటే కెరీర్ పరంగా కావచ్చు, లేదంటే కుటుంబ పరంగా కావచ్చు. ఎందుకంటే ఇష్ అండ్ సౌండ్ ఏంటంటే ఒక బ్యాడ్ వైండ్, అంటే ఒక గాలి ఎలా ఉంటుంది, ఒక తుఫాన్ అది వచ్చేటప్పుడు చూడండి చాలా ఉధృతంగా ఉంటుంది. దానివల్ల ఎంతో మందికి ఎలాగ ఎన్నో నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలానే ఈ లాస్ట్లో ఉన్న ఈ పేరు వల్ల కూడా ఇష్ అండ్ సౌండ్ రావటం వల్ల వాళ్ళ తాలూకు లైఫ్ కూడా ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే వారియర్, వార్.
ఇక్కడ కూడా ఈ పేరులో వారియర్లో వార్ అని సౌండ్ వస్తుంది. వార్ అంటే ఏంటి? యుద్ధం. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరి పేరులో అయినా సరే పాజిటివ్గా ఉంటేనే పిలిచే పిలుపులో వాళ్ళ లైఫ్ బాగుంటుందని చెప్పొచ్చు. లేదనుకుంటే ఇటువంటి బ్యాడ్ సౌండ్స్ కానీ ఉన్నట్లయితే మాత్రం యాజ్ ఎ ప్రోనాలజీ ప్రకారం వాళ్ళకి నెగిటివ్ వైబ్రేషన్స్ జనరేట్ అవుతాయి, వాళ్ళ లైఫ్ బాగోలేదని మనం చెప్పుకోవచ్చు. అలానే ఇక్కడ ప్రియా ప్రకాష్ మొత్తం టోటల్ చేసుకున్నట్లయితే 35 వస్తుంది. ఇక్కడ 35లో ఓవెల్స్ నెంబరు 1 2 3 4 4 తీసేసినట్లయితే 31. ఈ 31 అనేది కూడా reverse number and death number. మనం ఏ పని చేసినా సరే మనకి నెగిటివ్ ఫోర్స్ జనరేట్ అవుతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈమెకి ఏ విధంగా అయితే వాళ్ళ కెరీర్ అనేది అనుకోకుండా హై స్థాయికి వచ్చిందో అదే విధంగా సడన్గా డౌన్ఫాల్ అవడం అనేది జరిగింది. దీనికి గల ముఖ్యమైన కారణాలు ఈ పేరులో ఉన్న నెక్స్ట్ 35. 35 కూడా అది ఒక శత్రువు సంబంధించి శత్రు సంఖ్య అంటారు. అంటే మనం ఎదుగుతున్న కొలది మనకి వెనక్కి లాగేయాలని చాలామంది శత్రువులు తయారవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా చూసుకుంటే ఈ పేరులో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్, బ్యాడ్ నెంబర్స్ చూసుకున్నట్లయితే 1 35, టోటల్ లెటర్స్ 12, నెక్స్ట్ 31వ నెంబరు, వారియర్లో వార్, పేరు ఎండింగ్ ఇష్. కాబట్టి ఈవిడ తాలూకా కెరీర్ సడన్గా డౌన్ఫాల్ అవ్వడానికి కారణం ఈ పేరు. అలానే ఇప్పుడు ప్రస్తుతం మోనాలిసా యొక్క పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, వాటి తాలూకా నెంబర్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మోనాలిసా ఎం 4 7 5 1 3 1 3 1. నెక్స్ట్ 4 6 5 1 3 9 1 1. టోటల్ చేసుకున్నట్లయితే 1 2 3 4 5 6 7 8, 8 లెటర్స్. 4 7 11 16 17 20 21 21 21 24 25. నెక్స్ట్ 10 15 16 19 19 28 29 30. వీటిలో ఓవెల్స్ నెంబర్ చూసినట్లయితే 7 8 9 10 మైనస్ చేస్తే 15. ఇక్కడ 6 1 7 7 16 17.
రిమైనింగ్ 13. సో ఈవిడ యొక్క మోనాలిసా గారు ఒక పేరు మనం చూసుకున్నట్లయితే టోటల్ లెటర్స్ 8. ఈ 8వ సంఖ్య అనేది ఈ శనికి సంబంధించింది. వీటి తాలూకు ఆలోచన విధానం కూడా ఎలా ఉంటుంటే అస్థిరంగా ఉంటాయి, అంటే స్థిరమైన ఆలోచన విధానం అనేది ఉండదు. నెక్స్ట్ ఇక్కడ టోటల్ చూసుకుంటే 25, very good number, confident number. అంటే ఈమె ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఒక కాన్ఫిడెంట్తో చేయడం అనేది జరుగుతుంది. అలా 10, ఇక్కడ 10 కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ 1 అంటే 1 + 0 = 1 వస్తుంది, సూర్యుడికి సంబంధించింది, ఈ నెంబర్ కూడా ఓకే. 15, మన numerology లో అన్నిటికన్నా ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చేది ఏంటంటే 15. ఈ 15 అనేది ఏంటంటే హిప్నోటిక్ నెంబర్. అంటే 10 మందిని మనం ఏ విధంగా ఒకరినైనా హిప్నోటిక్ చేస్తామో, ఆకర్షిస్తామో, మంచి నెంబర్. అంటే 1 + 5 = 6. సో ఇది ఒక శుక్రుడికి సంబంధించిన నెంబరు కాబట్టి ఈవిడ ఇప్పుడు సినిమా రంగానికి ఎన్నుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఈవిడ కళారంగంలో కూడా వీళ్ళు రాణిస్తుందని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే 30. 30 కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే అమృత సంఖ్య, ఇది కూడా వెరీ గుడ్ నెంబర్. కాబట్టి ఈవిడకున్న నెంబర్లు అన్నింటిలో కూడా చూసుకుంటే 25, 10, 15, 30 మంచి పాజిటివ్ నెంబర్స్ ఉండడం అనేది జరిగింది. కాకపోతే ఇక్కడ ఉన్నవి రెండు నెగిటివ్ నెంబర్లు అనేవి ఉన్నాయి. ఒకటి 17, 2 13. ఈ రెండు కూడా వెరీ వెరీ డేంజరస్ నెంబర్స్. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇది ఒక 17 అనేది ఒక బ్యాడ్ నెంబర్. ఈ బ్యాడ్ నెంబర్ వల్ల రేపొద్దున ఆమె తాలూకా కెరీర్ ఏ విధంగా ఉంటున్నది మనం చెప్పలేము. అలానే 13 కూడా గతంలో చెప్పుకున్నాం. 13 అనేది కూడా ఒక reverse number and death number. And మనం ఏ పని చేసినా సరే మళ్ళా సేమ్ ఎక్కడైతే మనం స్టార్ట్ అయ్యామో అదే పొజిషన్ అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈమె నేమ్ కరెక్షన్ కానీ చేయించుకున్నట్లయితే మాత్రం ఈమె తాలూకా మంచి పొజిషన్కి పెడుతుందని మనం చెప్పుకోవచ్చు. అదే ఆ నేమ్ కరెక్షన్లోని ఈ బ్యాడ్ వైబ్రేషన్స్ వల్ల మళ్ళీ మరో ప్రియా ప్రకాష్ వారియర్ కావచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం మన పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయో చెక్ చేసుకొని మనం 14 డైమెన్షన్లో మన నేమ్ కరెక్షన్ కానీ చేయించుకున్నట్లయితే మన లైఫ్ బాగుంటుందని మనం ఈ వీడియో ద్వారా వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు కూడా మీ యొక్క పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు పంపించినట్లయితే మీకు సంబంధించి ఆ పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది మీకు చెక్ చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీలో ఎవరైనా సరే నేమ్ కరెక్షన్ చేయించుకోవాలని అనుకుంటే ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయవచ్చు. మీకు నచ్చే విధంగా పేరు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనండి, thank you for watching.